వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. పరమేశ్వర తనయుడవు పార్వతీ పుత్రుడవు, పరమేశ్వర తనయుడవు పార్వతీ పుత్రుడవు, పాపాలను పోగొట్టి లోకరక్షణ చేస్తావు. పాపాలను పోగొట్టి లోకరక్షణ చేస్తావు. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. భాద్రపద మాసములో నవరాత్రి ఉత్సవములో, భాద్రపద మాసములో నవరాత్రి ఉత్సవములో నిన్ను మేము నిలిపాము పూజలందుకోవయ్యా. నిన్ను మేము నిలిపాము పూజలందుకోవయ్యా. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. ఏ పూజ చేసినా మొదటి పూజ నీకేనయ్యా, ఏ భజన పాడిన మొదటి పాట నీకేనయ్యా. ఏ పూజ చేసినా మొదటి పూజ నీకేనయ్యా, ఏ భజన పాడినా మొదటి పాట నీకేనయ్యా. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి.
మా వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.